హాయ్ అండి, welcome back to Honey Lucky channel. ఏంటి చూస్తున్నారు? బీరకాయ పచ్చిశనగపప్పు కూరే కదా, మాకు తెలుసని స్కిప్ చేసేస్తున్నారా? ఒకసారి చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసి ఫ్రై చేయాలి. కొంచెం కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఈ బీరకాయలు మా మిద్దె తోటలో అండి. ఇప్పుడే కొత్తగా మిద్దె తోట స్టార్ట్ చేసాము. ఇంకొంచెం కంప్లీట్ అవ్వాలి, అప్పుడు వీడియో చేసి చూపిస్తాను. ఇప్పుడు టమాటా ముక్కలను కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. బీరకాయల్లో పచ్చిశనగపప్పు వేస్తే మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు తగినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. ప్రస్తుతానికి కూరగాయ మొక్కలు వంకాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు వేసామండి. పూల మొక్కలు కనకాంబరాలు, బంతిపూలు, గులాబీలు వేసాము. ఇంకా చాలా మొక్కలు ఉన్నాయండి. వాటర్ యాపిల్, డ్రాగన్ ఫ్రూట్ ఇవన్నీ పెట్టామండి. ఇంకా కొంచెం పని ఉంది. అది కంప్లీట్ అయ్యాక నేను వీడియో చేసి తప్పకుండా చూపిస్తానండి. ఇప్పుడు కొంచెం మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ముందు 10 నిమిషాల ముందు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు కూడా వేసి కలుపుకోవాలి. మా అత్తయ్య గారు ఇంకా ప్రిపేర్ చేస్తున్నారండి మొక్కలకి. గ్రో బ్యాగ్స్లో మట్టి నింపి పెడుతున్నారు. ఇప్పుడు మగ్గిపోయింది, ఒకసారి కలుపుకోవాలి. తగినంత కారం కూడా వేసుకోవాలి. కలుపుకోవాలి. కొంచెం వాటర్ పోసి మగ్గనివ్వాలి. మూత పెడుతున్నాం. కొంచెం మగ్గిందండి. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసు కూడా వేస్తాను. ఇప్పుడు బాగా కలుపుకొని కొంతసేపు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఉడికిపోయిందండి. ఇంకా బీరకాయ పచ్చిశనగపప్పు ఉడికిందండి. ఇప్పుడు నేను కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయ, కొంచెం ధనియాలు మెత్తగా నూరుకొని వేసానండి. ఇలా వేస్తే కూర చాలా టేస్ట్గా ఉంటుందండి. మా మిద్దె తోటలో బీరకాయ, ఆనపకాయ, పుచ్చకాయ పాదులు కూడా పెట్టామండి. చూడండి.